ప్రభా. అలాగే బస్సు ప్రయాణం కూడా చేస్తూ ఉన్నారు ప్రభా. బిడ్డలకు ప్రయాణం అంతలో క్షేమకర ప్రయాణం దయచేయమని అడుగుతున్నాను ప్రభా. వందనాలు ప్రభా, స్తోత్రాలు రాజా. అలాగే నాన్న నీకు స్తుతులు స్తోత్రం తప్పించి ఏమి చెల్లించలేము ప్రభా. అలాగే నాన్న ఇటు రీతిగా ప్రభా మేము అందరం కలుసుకుని ప్రభా స్తుతించుకుని ఆరాధించుకునే భాగ్యాన్ని మాకు మా కుటుంబాలకి దయచేయమని అడుగుతున్నాను రాజా. అలాగే నాన్న చాలా మంది ప్రభా గర్భిణీ స్త్రీలు ఉన్నారు ప్రభా. బిడ్డలకు ప్రభా మంచి ఆరోగ్యాన్ని దయచేయమని అడుగుతున్నాను ప్రభా. ఎవరెవరైతే ప్రభా ప్రార్థన సహాయం కోరారో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డకి ప్రభా మంచి ఆరోగ్యాన్ని శక్తిని వలన దయచేయమని అడుగుతున్నాను ప్రభా. అలాగే నాయన మా సంఘంలో ప్రభా చాలా మంది వృద్ధులు ఉన్నారు ప్రభా, అనారోగ్యంతో బాధపడుతున్నారు ప్రభా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని అడుగుతున్నాను ప్రభా. అలాగే నాయన మా సంఘంలో ప్రభా ఉమ్, చాలా మంది ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు ప్రభా. బిడ్డలకు ప్రభా ఇల్లు ప్రభా తొందరలో పూర్తి అవడానికి సహాయం చేయమని అడుగుతున్నాను. యవన బిడ్డలకు ప్రభా ప్రతి ఒక్క బిడ్డకు ప్రభా నీవే ప్రభా మనసులో ప్రభా మంచి మనసును దయచేసి సంఘానికి రావడానికి సహాయం చేసి కృప చూపించమని అడుగుతున్నాను ప్రభా. అలాగే నాయన ప్రతి వారము ప్రభా ప్రతి ఒక్క బిడ్డ ప్రభా నీ స- ప్ర- బిడ్డకు ప్రభా ఆ, ఇరువైపులా ప్రభా నీవే ప్రభా నీ దేవదూతలు సహాయం ఉంచమని అడుగుతున్నాను ప్రభా. బిడ్డ ప్రయాణం మధ్యలో క్షేమకరం ప్రయాణం దయచేయమని అడుగుతున్నాను. మా సంఘాన్ని కాపాడమని అడుగుతున్నాను, సంఘ బిడ్డలు కాపాడమని అడుగుతున్నాను. అలాగే నాయన మా kankayalanka గ్రామాన్ని ప్రభా ఇంకా అభివృద్ధి పరచమని అడుగుతున్నాను ప్రభా. అలాగే నాయన మా kankayalanka గ్రామానికి ప్రభా వంతెన పడదని ఆశపడుతున్నాం ప్రభా. ఆ పని తొందరలోనే మొదలు పెట్టడానికి కూడా సహాయం చేసి కృప చూపించమని అడుగుతున్నాను ప్రభా. అలాగే నాయన వచ్చే వారం కూడా ప్రభా మా సన్నిధిలో ప్రభా అందరూ కలిసి నేను స్తుతించుకుని ఆరాధించుకునే భాగ్యం ప్రభా.
స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం మా తండ్రి. అలాగే ప్రభు కానుకలు వేసుకున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని అడుగుతున్నాను ప్రభా. అలాగే తండ్రి పిడికలు తెచ్చిన ప్రతి ఒక్క బిడ్డని ప్రతి కుటుంబాన్ని కూడా ఎంతగానో జ్ఞాపకం చేసుకున్నందుకు మీకు లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. అలాగే ప్రభు యవ్వన బిడ్డలు ఉన్నారు తండ్రి, స్కూల్కి వెళ్తుండగా కాలేజీకి వెళ్తుండగా రాకపోకలు మీరు రక్షణ కిరీటం ప్రతి బిడ్డకు ఉంచమని ఆశీర్వదించమని క్షేమకర ప్రయాణం బిడ్డ కలుగజేయమని ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి. అలాగే ప్రభు ఇదిగో తండ్రి.